అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ముప్పై రెండవ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్వినికి స్పృహ రావటానికి ఇంకా టైం పడుతుంది. అప్పటి వరకు మీరు బయట వెయిట్ చేయండి, పేషెంట్ని డిస్టర్బ్ చేయకూడదు అని అంటారు డాక్టర్స్. వీర్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంచెం సేపటికి మనస్వినికి స్పృహ వస్తుంది. మనస్వినికి స్పృహ రాగానే జరిగింది గుర్తుకు వచ్చి భయంతో వణికిపోతూ చుట్టూ బెదురు చూపులు చూస్తూ ఉంటుంది. మనస్విని చుట్టూ డాక్టర్స్, నర్సులు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళను చూసి మనస్విని భయంతో నాకు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేదు, నేను అసలు ఇక్కడ ఉండను, ఎవరూ నా దగ్గరికి రావటానికి వీల్లేదు, నేను వెళ్ళాలి అంటూ మనస్విని బెడ్ దిగి బయటికి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. కానీ మనస్విని పాదాల గాయాల వల్ల నడవలేక కింద పడిపోతుంది. అప్పుడే మనస్విని అరుపులకు లోపల వస్తాడు విరాన్ష్. మనస్విని కింద పడిపోతూ ఉంటే వీర్ పడ పడకుండా పట్టుకుంటాడు. ముందు మనస్విని ఎవరో తనను పట్టుకుంటున్నారు అనుకొని భయంతో కళ్ళు మూసుకుంటుంది. కానీ మనస్విని తన వీర స్పర్శని గుర్తుపెట్టి వీర ముఖాన్ని తన చేతులతో తడుముతూ కళ్ళు తెరిచి వీర వైపు చూస్తుంది. వీరాని చూడగానే మనస్విని చాలా ఎమోషనల్ అయ్యి, వచ్చేసావా నువ్వు? ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను వదిలేసి? ఎంత భయపడ్డానో తెలుసా? వాడు వాడు విజయ్ అని మాటలు సరిగ్గా రాక తడబడుతూ తన బాధని భయాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక వీరాని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని శరీరం భయంతో కంపించిపోతూ ఉంటుంది. వీరు తను ఉండగానే మనస్విని ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోవాల్సి రావటం వల్ల చాలా డిస్టర్బ్ అవుతాడు. మనస్వినిని ఫేస్ చేయటానికి ముఖం కూడా చెల్లటం లేదు వీరాకి. కానీ మనస్విని ఓదార్చాలని తనను తాను కంట్రోల్ చేసుకొని వీర్ వెంటనే మనస్విని గట్టిగా హత్తుకొని మనస్వినికి నేనున్నాను స్పర్శ భాష ద్వారా తెలియచేస్తాడు. తర్వాత వీర్, నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎంత భయపడ్డానో తెలుసా అని అంటూ ఉంటాడు. మనస్విని వీర్ గుండెలపైన వాలి తన గుండెల్లోనే భారమంతా దిగేలా ఏడుస్తూ ఉంటుంది. మనస్విని కన్నీళ్లు వీర్ షర్టుని తడిపేస్తూ ఉంటాయి. వీర్ మనస్విని కొంచెం సేపు మనసారా ఏడవనిద్దామని మౌనంగా ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత వీర్ మనస్విని ముఖం పట్టుకొని, నేనుండగా నువ్వు ఎప్పుడు కూడా భయపడాల్సిన పని లేదు, కానీ బాధపడాల్సిన అవసరం కానీ లేదు అని అంటూ మనస్విని కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. మనస్విని మళ్ళీ వీరని గట్టిగా హత్తుకొని, నేను ఇక్కడ ఉండను, నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళు వీరా అని తర్వాత మళ్ళీ తను అన్నది గుర్తు చేసుకొని, మిస్టర్ వీర్ నన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్ళండి ప్లీజ్ అని అడుగుతుంది. వీర్ కూడా, మేడం ప్లీజ్ అలా అనకండి, ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ చాలా అవసరం అని నేను ఇక్కడే ఉన్నాను కదా, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ప్లీజ్ ట్రస్ట్ మీ అని వీర మనస్విని ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెడతాడు. డాక్టర్స్ మనస్విని దగ్గరికి రాబోతూ ఉంటే మనస్విని వీర్ని గట్టిగా పట్టుకొని వీర్ వెనక వైపుకి దాక్కొని, నేను ఎవరినీ చూడను, నా దగ్గరికి ఎవరూ రావద్దు, నాకు భయంగా ఉంది అంటూ దిక్కులు చూస్తూ ఉంటుంది.
మనస్విని శరీరం భయంతో కంపించిపోతూ బాడీ అంతా చెమటలు పట్టేస్తాయి. మనస్విని బిహేవియర్ డాక్టర్స్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. వీర్ ప్లీజ్ డాక్టర్, తను భయపడుతుంది కదా, మీరు బయటికి వెళ్ళండి అని అంటాడు. డాక్టర్ కూడా అర్థం చేసుకొని అందరినీ బయటికి వెళ్ళమని తను కూడా వెళ్ళిపోతాడు. మనస్విని అలాగే వీర్ని వెనుక నుండి హగ్ చేసుకొని కళ్ళు మూసుకొని ఉంటుంది. వీరు చాలా ప్రేమగా అందరూ వెళ్ళిపోయారు మేడం, మీరు భయపడకండి అని అంటాడు. మనస్విని అటు ఇటు చూస్తూ ఎవరూ లేరు కదా అని అంటూ ఆ విండోస్ డోర్స్ అన్నీ క్లోజ్ చేయి, ఈ లైట్ కూడా ఆఫ్ చేయి, నేను ఎవరిని చూడాలనుకోవట్లేదు, ఈ వెలుగు నాకు అవసరం లేదు, నాకు చీకటిలో ఉండాలని ఉంది అని అంటూ మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. వీరన్నీ క్లోజ్ చేసి మనస్విని దగ్గర కూర్చొని అంతా మీరు చెప్పినట్టే చేశాను కదా, కొంచెం కూల్గా ఉండండి అని అంటాడు. మనస్విని వీర్ చేయిని గట్టిగా పట్టుకొని ఇప్పుడు ఎవరు లోపలికి రారు కదా అని భయపడుతూ అంటుంది. మనస్విని అలా బిహేవ్ చేసేసరికి వీరు తట్టుకోలేక ప్లీజ్ మేడం, మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి, మీరు ఇలా చేస్తూ ఉంటే తట్టుకోవటం నా వల్ల కావటం లేదు, నా కోసమైనా మీరు నార్మల్గా ఉండటానికి ప్రయత్నించండి అని అంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని మీరు నా దగ్గరే ఉంటారు కదూ, నన్ను వదిలి వెళ్ళరు కదా అని అంటుంది. ఒక్కసారి మిమ్మల్ని వదిలి వెళ్ళి జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాను, ఇక నా ప్రాణం పోయినా మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను అని కొంచెం సేపు మీరు ప్రశాంతంగా పడుకోండి అంటూ తల మీద చెయ్యి వేసి నిమురుతాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని వీరు చెయ్యి గట్టిగా పట్టు గట్టిగా పట్టుకొని నిద్రపోతూ ఉంటుంది. డాక్టర్స్ లోపలికి వచ్చి మళ్ళీ మనస్వినికి సెలైన్ పెట్టి మిస్టర్ వీర్ చూస్తూ ఉంటే మనస్విని గారి కండిషన్ అసలు బాగోలేదనిపిస్తుంది. తనకి ఇంతకు ముందు నుండే ఏదో సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నట్లున్నాయి, లేకపోతే ఇలా బిహేవ్ చేయటం ఏంటి, వెంటనే సైకాట్రిస్ట్ని చూపించండి, లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని అంటారు డాక్టర్స్. వెంటనే విరాన్స్ చక్రవర్తి తన ఫ్రెండ్ అయిన ఇండియాలో ఫేమస్ సైకాట్రిస్ట్ నిరంజన్ చతుర్వేదికి ఫోన్ చేసి, నువ్వు ఎక్కడ ఉన్నా అర్జెంటుగా నా దగ్గరికి రావాలిరా, అమ్ము పరిస్థితి ఏం బాగోలేదు, నాకు చాలా భయంగా కంగారుగా ఉంది తనని చూస్తూ ఉంటే, తనని అలా చూసి తట్టుకోలేకపోతున్నాను, నేనేమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నాకు ఉన్న ఒకే ఒక్క హోప్ నువ్వే అని అంటాడు. వీర్ చాలా భావోద్వేగంగా నిరంజన్ చతుర్వేది ఆశ్చర్యపోతూ, ఏంట్రా నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి, నువ్వు కంగారు పడటం భయపడటం ఏంట్రా, అసలు ఏం జరిగింది అమ్ముకి అని అడుగుతాడు. వీరు తనని తాను కంట్రోల్ చేసుకొని చెప్తాన్రా, నువ్వు చెప్పావు కదా తనకి గతంలో ఏం జరిగిందో తెలుసుకోమని, తన గతం గురించి తెలిసిపోయింది, అమ్ము ఎందుకు సైకలాజికల్గా డిస్టర్బ్ అయ్యిందో, డిప్రెషన్లోకి ఎందుకు వెళ్ళిందో తెలిసిపోయిందని వీరన్స్ చక్రవర్తి తనకు అమ్ముకు మధ్య ఉన్న రిలేషన్షిప్, అమ్ముపై చిన్నతనంలో లైంగిక దాడి జరగటం, తర్వాత తను సైకలాజికల్గా కుంగిపోవటం, ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ తనపై అలాంటి సంఘటన జరగటం మనసుని చాలా హైపర్గా అబ్నార్మల్గా బిహేవ్ చేయటం, ఇలా జరిగిన విషయాలన్నీ నిరంజన్కి చెప్తాడు వీర్. నిరంజన్ కూడా చాలా భయపడిపోతూ, నువ్వేం కంగారు పడకు వీర్, నేను రెండు గంటల్లో నీ ముందుంటాను అని అంటాడు. వీర్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నువ్వు రావాలిరా అని ఫోన్ పెట్టేస్తాడు. అమ్ము నిద్రలోనే వీరా వీరా నన్ను వదిలి వెల్ ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు లేకుండా నేను ఉండలేను, నాకు చాలా భయంగా ఉంది అని కలవరిస్తూ ఉంటే వీరు అమ్ము పరిస్థితికి తన మీద తనకే చాలా కోపం వస్తూ ఉంటుంది. వీరు అమ్ము చెయ్యి పట్టుకొని నేను ఇక్కడే ఉన్నానమ్ము, నువ్వు భయపడకు అని అంటూ ఉంటాడు. మనస్విని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. దేవ్ అక్కడికి వచ్చి వీర్ గారు ఇప్పుడు ఎలా ఉంది మనస్విని గారికి అని అడుగుతాడు. వీర్, నేను ఇండియాకి వచ్చినప్పటి నుండి మనస్విని చూస్తున్నాను. తను చాలా స్ట్రాంగ్గా ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించింది, కానీ తనని ఇలా ఎప్పుడూ చూడలేదు. భయంతో మొత్తం కంపించిపోతుంది. ఎవరిని చూసినా భయపడిపోతుంది. తనకేం జరుగుతుందో, అసలు తను నార్మల్ మనిషి అవుతుందా అని నాకు చాలా భయంగా ఉంది దేవ్, తనని అసలు ఇలా చూడలేకపోతున్నాను అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. దేవ్ కూడా చాలా ఎమోషనల్గా, వీర్ గారు మీరే ఇలా అంటే ఎలా? మనస్విని గారికి ఏం కాదు, మీ ప్రేమే మనస్విని గారిని మళ్ళీ నార్మల్గా మనిషిని చేస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని నిత్యకి ఇన్ఫామ్ చేస్తాను అంటూ బయటకి వెళ్తాడు దేవ్. వీరు అమ్ము పాదాలకు తగిలిన గాయాలు చూస్తూ తల్లడిల్లిపోతూ పోతూ ఆయింట్మెంట్ తీసుకొని అమ్ము పాదాలకు అప్లై చేస్తూ ఉంటాడు. నిద్రలో ఉన్న అమ్ముకి నొప్పిగా అనిపించి అమ్మా అని అంటూ ఉంది. వీరు చాలా భావోద్వేగంతో మనస్విని పాదాలపై మెల్లగా ఊదుతూ ఉంటే విరాన్ష్ కళ్ళల్లోని కన్నీళ్లు మనస్విని పాదాలను తడుపుతూ ఉంటాయి. కనీసం అలాగైనా తనకి క్షమాపణలు చెబుతున్నాను. ఒకవేళ మనస్విని నన్ను క్షమించినా నన్ను నేను ఈ జీవితంలో ఎప్పటికీ క్షమించుకోలేను అని అనుకుంటున్నాడు విరాన్ష్ చక్రవర్తి. వీర్ కన్నీళ్లు మనస్విని పాదాలను తాకగానే మనస్వినికి మెలకు వచ్చి వీర్ వైపుకి చూస్తుంది. తన వీర అలా తన కాళ్ళ దగ్గర ఏడుస్తూ ఉండటం చూసిన మనస్విని మనసు తల్లడిల్లిపోతుంది. వెంటనే మనస్విని తన కాళ్లను తన వైపుకి లాక్కొని, ఏం చేస్తున్నారు మిస్టర్ వీర్, ఎందుకంతలా బాధపడుతున్నారు? నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, నా పాదాలకి కూడా నొప్పిగా ఏమీ లేదు అని అంటూ వీరాని దగ్గరికి తీసుకుంటుంది మనస్విని. మనస్విని వీరి కన్నీటిని తుడుస్తూ, నేను నా జీవితంలో ఎన్నో భరించాను, కానీ మీ కళ్ళల్లో కన్నీరుని నేను చూసే సాహసం కూడా చేయలేను. మీరు ఇలా నా దగ్గర తక్కువ కావటం, ఓడిపోవటం నేను చూడలేను. మీరు ఎప్పుడూ నా దృష్టిలో ఉన్నతంగానే ఉన్నారు. నా ప్రాణం పోయినా కూడా నేను మిమ్మల్ని ఇంతలా కృంగిపోవటం చూడకూడదు అని అనుకుంటున్నాను అని చాలా ఉద్వేగభరితంగా అంటుంది మనస్విని. వీరు తను అమ్ము అలా మాట్లాడేసరికి తన బాధని కంట్రోల్ చేసుకోలేక తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు వర్షం వర్షంలా రాలుతూనే ఉంటుంది. మనస్విని ప్లీజ్ మిస్టర్ వీర్ గారు, కంట్రోల్ your self అని అంటూ వీర్ ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకుంటుంది. వీర్ ముఖం పైన బాక్సింగ్ వల్ల తగిలిన గాయాలు చూసి, అయ్యో అప్పటి నుండి నేను ఈ గాయాలను గమనించనే లేదు మిస్టర్ వీర్, ఏంటి ఈ గాయాలు, ఏంటి ఇంతలా తగిలాయి అని కంగారు పడుతూ తల్లడిల్లిపోతూ ఉంటుంది.
వీటికి ఇప్పుడే మందు పెడతాను ఉండు. మనస్విని బెడ్ పై నుండి లేవబోతుంది. వీర్ కూడా కంగారు పడి, ఏం చేస్తున్నారు మేడం, మీ పాదాలకి ఇప్పటికే దెబ్బలు తగిలాయి, అవి ఇంకా ఎక్కువగా నొప్పి పెడతాయి అని అంటాడు. మనస్విని విరక్తిగా ఒక నవ్వు నవ్వి, నేను జీవితంలో భరించిన నొప్పితో పోలిస్తే ఇది కనీసం వన్ పర్సెంట్ కూడా ఉండదు అని అంటూ, కనీసం ఐస్ ప్యాక్ అయినా అప్లై చేస్తాను అని అంటూ పక్కనే ఉన్న ఐస్ ప్యాక్ని తీసుకుంటుంది మనస్విని. విరాన్ష్కి ఐస్ ప్యాక్ అప్లై చేస్తూ, నొప్పిగా ఉందా మిస్టర్ వీర్? ఏం పర్వాలేదు, తొందరగానే తగ్గిపోతుంది అని అంటూ ఉండగానే మనస్విని కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మనస్విని చాలా కేరింగ్తో, మిస్టర్ వీర్, మీరు ఇంకెప్పుడు అలా అజాగ్రత్తగా ఉండకండి. మీకు చిన్న బాధ కలిగితే అంతకు వెయ్యి రెట్లు బాధ నా గుండె అనుభవిస్తుంది అని అంటూ ఉంటుంది. వీర్ తన మనసులో మనస్విని తన మీద పెంచుకున్న ప్రేమను చూస్తూ, నిన్ను ఎప్పుడు చూసినా మా అమ్మే గుర్తుకు వస్తుంది అమ్ము, అందుకే కావచ్చు నా జీవితంలో నువ్వు అన్నిటికంటే ఎక్కువయ్యావు. నువ్వు నన్ను మర్చిపోయావేమో అని అనుకున్నాను, కానీ ఒక్క క్షణం కూడా నన్ను మర్చిపోలేదని నీ కళ్ళు చూస్తేనే తెలుస్తుందమ్ము. నన్ను ఇంతలా ఆరాధిస్తున్నావు నాకిప్పుడు అర్థమవుతుంది అని విరాన్స్ చక్రవర్తి అనుకొని, నా ఒంటి మీద ఇంత చిన్న గాయాలు చూసి నువ్వు ఇంతలా బాధపడితే నీ ఒంటి మీద చూసిన గాయాలకు నేనెంత నరకం అనుభవించానో నీకు తెలుసా అని తన మనసులోనే తన అమ్ము క్షమాపణలు చెప్పుకుంటూ ఉంటాడు మిస్టర్ వీర్. వీర్ ఎమోషన్ల బ్రేక్ డౌన్ అయ్యి అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతాడు. వెంటనే తన అమ్ముని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు వీరాంష్. వీరాంష్ కళ్ళల్లో కన్నీళ్లు మనస్విని భుజం తడిపేస్తూ ఉంటాయి. వీర్ ఏడుస్తూ, I'm sorry, నేను చాలా లేట్ చేశాను, ఇంకా లే నేను లేకపోవటం వల్లే మీకు ఆ పరిస్థితి వచ్చింది అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. మనస్విని విజయవర్మ విషయంలో అనుకొని, మీ తప్పేమి లేదు మిస్టర్ వీర్, అలా జరుగుతుందని నేను అనుకోలేదు. మీరు కరెక్ట్ టైంకి రాకపోతే నేను ఇలా జీవించి ఉండేదాన్ని కాదు అని వీర్ వెన్ను నిమురుతూ ఓదారుస్తూ ఉంటుంది మనస్విని. ప్లీజ్ మేడం, ఇంకెప్పుడు మీరు అలా అనొద్దు, మీకేమి కాదు, నేను బతికి ఉండంగా మీకేం కానివ్వను అని మనస్విని నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు విరాంష్. మనస్విని కూడా వీర్ కళ్ళలో తన పట్ల పెంచుకున్న ప్రేమను చూస్తూ, నీ ప్రేమ పొందే అదృష్టం నాకు లేదు వీరా అని అనుకొని మనస్విని కూడా అప్రమత్తంగానే వీరాని నుదుటిపైన ముద్దు పెట్టుకొని, మీరు కొంచెం శాంతించండి అని అంటూ వీరాని ఓదార్స్తూ ఉంటుంది. అప్పుడే రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. దేవ్ లోపలికి వస్తాడు. డోర్ సౌండ్ అలికిడికే మనస్విని ఒక్కసారిగా పిడుగు పడ్డట్లుగా రియాక్ట్ అయ్యి వీర్ వెనకాల దాంకుంటుంది. వీర్ అమ్ము భయపడుతుందని, ఏం కాలేదు, భయపడాల్సిందేమీ లేదు, వచ్చింది మన దేవ్, మన నిత్య భర్త, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని అంటాడు. దేవ్ కూడా మనస్విని పరిస్థితికి చాలా బాధపడుతూ, మనస్విని గారు ఇప్పుడు మీకు ఎలా ఉంది? మీరు నన్ను చూసి భయపడటం ఏంటి? నేను మీకు ఒక బ్రదర్ లాంటి వాడిని అని చెప్పి, వీర్ గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు దేవ్. వీర్ పదదేవ్ వస్తున్నాను అని అనేసరికి మనస్విని వీర్ చెయ్యి గట్టిగా పట్టుకొని వెళ్ళొద్దు అని అంటుంది. వీర్ మనస్విని విడిచి వెళ్ళలేక తర్వాత మాట్లాడతాను దేవ్ అని అంటాడు. అప్పుడే నిత్య మహాలక్ష్మి గారు కంగారు పడుతూ లోపలికి వస్తారు. మనస్విని మహాలక్ష్మిని నిత్యని చూసి ఎమోషనల్ అయ్యి అమ్మ అంటూ మహాలక్ష్మిని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నిత్య ప్లీజ్ మను ఏడవకు అని ఓదారుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి ఏమైంది, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు మను అని అంటూ ఉంటే మనస్విని ఏడుస్తూ నాకు చాలా భయంగా ఉందమ్మా, ప్లీజ్ అమ్మా, ఇలా భయపడుతూ బ్రతకటం నా వల్ల కావటం లేదు. అనుక్షణం చిత్రవద అనుభవిస్తూ బ్రతకటం చాలా కష్టంగా నరకంగా ఉందమ్మా. లేని ధైర్యం తెచ్చుకొని బయట ప్రపంచంలోకి వెళ్ళలేనమ్మా. నాకు బ్రతకాలని లేదమ్మా. నన్ను అప్పుడే చనిపోనిస్తే సరిపోయేది కదా అమ్మా. ఇలా క్షణక్షణం నరకం అనుభవిస్తూ బ్రతికే దానికంటే ఒక్కసారే ఊపిరి ఆగిపోతే బాగుండేది కదా అమ్మా. ఇప్పుడు నేను బాధపడటం, నన్ను చూసి మీరు బాధపడటం ఇవేవి ఉండేవి కాదు కదా. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటూ గుండె విలిసేలా ఏడుస్తూ ఉంటుంది మనస్విని. వీరికి మనస్విని మాటలు వింటే ఉంటే తన గుండె చిత్రవదను అనుభవిస్తూ ఉంటుంది. విరాన్స్ చక్రవర్తి మనస్విని బాధను చూడలేక అక్కడ నిలబడలేక బయటికి వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి గారు అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు నా తల్లి అలా మాటలతో క్షోభ పడుతున్నావు, నిన్ను చూసుకునే కదమ్మా మేము బ్రతికేది అని అంటూ ఓదారుస్తూ ఉంటుంది. మనస్విని ఏడ్చి ఏడ్చి అలాగే మహాలక్ష్మి ఒడిలో సొమ్మసిల్లి పడుకుంటుంది. ఇక్కడ వీర్ని కలవటానికి డాక్టర్ నిరంజన్ చతుర్వేది వస్తాడు. వీరాని చూడగానే నిరంజన్ వీరాన్ని ఫ్రెండ్లీగా హగ్ చేసుకొని, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి, నీ బిజీ షెడ్యూల్ వల్ల ఎప్పుడూ కలవలేకపోయాను అని అంటాడు. వీర్ thank you Niranjan, నా కోసం ఇక్కడి దాకా వచ్చినందుకు అని అంటాడు. నిరంజన్ మన మధ్య ఈ ఫార్మాలిటీస్ ఏంట్రా, ఇంకొకసారి అలా మాట్లాడితే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటాడు. వీర్ అలా మాట్లాడనులేరా అని అంటాడు. నిరంజన్ ఇప్పుడు అమ్ముకి ఎలా ఉంది అని అడుగుతాడు. విరాన్ చక్రవర్తి నీకు తెలుసు కదా నిరంజన్, అమ్ము సిచ్యువేషన్ అంతా నువ్వు చెప్పినట్లుగానే అమ్ము చుట్టుపక్కల ఎఫెక్షన్ లవ్ పాజిటివ్గా ఉండే విధంగా చేశాను. దాంతో అమ్ములో కొంచెం మార్పు.